గుడ్ మార్నింగ్ పిల్లలు. క్లాప్స్ కొట్టండి పిల్లలు, క్లాప్స్. గట్టి కొట్టాలి క్లాప్స్. మంచి కొట్టు, కొట్టు, కొట్టాలి. ఈరోజు ఏం చెప్పుకుందామంటే పూర్వ గణిత భావనలు. చెప్పండి. పూర్వ, మనం ఏం చెప్పుకుంటాం ఇప్పుడు? పూర్వ గణిత భావనలు. ఇప్పుడు దాంట్లో భాగంగా ఏం చెప్పుకుంటున్నామంటే బరువు, తేలిక. ఇప్పుడు మీకు రెండు వస్తువులు ఇస్తా, దాంట్లో ఏది బరువు ఉంది, ఏది తేలికగా ఉంది చెప్పాలి. చెప్తారా? Very good. మా పిల్లలంటే చెప్తారంట బరువు ఏది ఉంది, తేలిక ఏది ఉంది. ఇప్పుడు కావ్య చెప్పుద్ది. ఇదా కావ్య, ఇది పట్టుకో. ఆ చేతిలో పట్టుకో, ఇట్లా పెట్టు. ఇది ఏది బరువు ఉంది? అది బరువు ఉందా? Very good. తేలికగా ఏది ఉంది? Very good. మా కావ్య అయితే బాగా చెప్పిందండి. ఇగో ఇదేమో బరువు ఉందంట, ఇదైతే చాలా బరువు ఉంది, అయినా సరే ఆపింది బరువుని. ఇగో ఇదేమో దూది ఉంటుంది, ఇది తేలికగా ఉందంట. కావ్య అయితే చెప్పగలిగింది. తర్వాత రిషి, ఇది ఏంటమ్మా? చేయి చాపు, ఆ చేయి చాపు, ఆ చేయి చాపు, ముందు జరుపు కొంచెం. ఇప్పుడు బరువు ఏది ఉందో తేలికగా ఏది ఉందో చెప్పాలి. గట్టి పట్టుకో. బరువు ఏది ఉంది? అది బరువు ఉందా? తేలికగా ఏది ఉంది? అదా? Very good, clap. మా రిషి కూడా చెప్తాడు బరువు ఏది ఉంది, తేలికగా ఏది ఉందని. ఇప్పుడు ఎవరు చెప్తారు? మీరు చెప్పాలి, మీరు బుడ్డోళ్ళు కదా. ఇగో మీకు చిన్నే పట్టుకొచ్చిన, పట్టుకో. చేయి చాపు, చేయి చాపు మంచిగా. ఏది బరువు ఉంది ఇలా? ఏది బరువు ఉంది? ఏది బరువు ఉంది చెప్పు. ఇది బరువు ఉందా? అది బరువు ఉందా? ఏది బరువు ఉంది చెప్పు. తేలికగా ఏది ఉంది? అది తేలికగా ఉందా? Very good. ఇంకో ఇదంతా తేలికగా ఉందంట. మరి బరువు ఏది ఉంది? ఇదంతా తేలికగా ఉందంట, ఇదైతే బరువు ఉందంట. మరియా కూడా చక్కగా చెప్తుంది. ఇప్పుడు నేను చెప్తాడు అజ్మత్, చెప్పమ్మా. బరువు ఏది ఉందమ్మా? ఏది బరువు? అది తేలిక, అది తేలిక, ఇది బరువు. చెప్పు, బరువు ఏది ఉంది? అజ్మత్ కాదు, రసూలు. రసూలు అయితే చెప్పలేకపోయిండు. ఇగో ఇది బరువు ఉంది, ఇది తేలికగా ఉందని చెప్తాడు. చిన్న బాబు కదా, మళ్ళీ ఈ మధ్యలో వస్తాడు, ఆయన అయితే చెప్పలేకపోయిండు. వీళ్ళందరూ కూడా చక్కగా చెప్తారు బరువు తేలిక అనేసి. బాయ్ అండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి. బాయ్.